శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉగాది నుంచి శని సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో, పన్నెండు రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది నుంచి శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు. శనేశ్వరుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి మారటం అనేది పన్నెండు రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. కుంభం నుంచి మీనానికి వచ్చినటువంటి శనేశ్వరుడు ఒక్కొక్క రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఒక్కొక్క ఫలితం ఇస్తాడు. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ శని సంచారంలో మార్పు వల్ల ఏలినాటి శని ప్రారంభమవుతుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ఖర్చులు పెరుగుతాయి, శత్రువులు పెరుగుతారు. ఖర్చుల విషయంలో, శత్రువుల విషయంలో కొంచెం మేషరాశి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. హెల్త్ విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మేషరాశి వాళ్ళు నెలకు ఒకసారి నువ్వులు దానం ఇచ్చుకుంటే మంచిది. కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూట కట్టి శనివారం పొద్దున ఆరు నుంచి ఏడు మధ్యలో పంతులు గారికి దానం ఇచ్చుకుంటే ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడవచ్చు. వృషభ రాశి వాళ్ళకైతే ఈ శని సంచారం ఎలా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. శని పదకొండో స్థానంలో ఉంటాడు. లాభస్థానంలో శని కష్టానికి తగిన ప్రతిఫలం వృషభ రాశి వాళ్ళకి ఇస్తాడు. తర్వాత మిథున రాశి వాళ్ళకి ఈ శనేశ్వరుడు పదో స్థానంలో ఉండటం వల్ల కంటక శని దోషం ప్రారంభమవుతుంది. కంటక శని ఏం చేస్తుందంటే వృత్తిపరంగా ముళ్ళు గుచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మిథున రాశి వాళ్ళకి ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న గొడ్డలితో కొట్టినట్టు ఉండదు, కానీ ముళ్ళు గుచ్చినట్టు ఉంటుంది. అంటే ఏదో ఒక చికాకులు అనేవి వృత్తిపరంగా ఉంటూ ఉంటాయి. ఈ కంటక శని దోషం పోవాలంటే వృత్తిలో అంటే ఉద్యోగంలో, వ్యాపారంలో ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే మిథున రాశి వాళ్ళు శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపి నీళ్లు రావి చెట్టు మొదట్లో పోస్తూ ఉండాలి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి శనేశ్వరుడు తొమ్మిదో ఇంట్లో సంచారం చేస్తుంటాడు. భాగ్యంలో శని ఏం చేస్తాడంటే అదృష్టం అందుకోవటం ఆలస్యం చేస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వాళ్ళు అదృష్టం పట్టుకుందాం అనుకున్నప్పుడల్లా తొమ్మిదో స్థానంలో శని అదృష్టాన్ని ఆలస్యం చేస్తూ ఉంటాడు. కాబట్టి శని ఫేవర్ కాదు. కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం పూట నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శని మీద నువ్వుల నూనె పోసి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. అప్పుడు వచ్చే అదృష్టాన్ని తొందరగా పట్టుకోవచ్చు. ఈ శని సంచారంలో మార్పు అనేది మెయిన్గా ఇబ్బంది పెట్టే రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. ఈ అష్టమ శని ఏం చేస్తుందంటే హెల్త్ ఇష్యూస్ ఇస్తుంది. అష్టమ శని జర్నీస్లో ప్రాబ్లమ్స్ ఇస్తుంది. అష్టమ శని నిర్ణయాలు తప్పు తీసుకునేలాగా చేస్తుంది. ఈ అష్టమ శని దోషం పోవాలంటే సింహరాశి వాళ్ళు గోపూజ చేయాలి. అష్టమ శని దోషం పోగొట్టే శక్తి గోపూజకు ఉంటుంది. అందుకే శనివారం పూట గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవుకు ప్రదక్షిణాలు చేసుకోవటం, గోవుకు నువ్వులు బెల్లం కలిపి తినిపించడం, లేదా గోవుకు పచ్చగడ్డి తినిపించడం సింహరాశి వాళ్ళు చేయాలి. అప్పుడు అష్టమ శని ప్రభావం వల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తొలగిపోతాయి.
ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం ఉంది. అంటే ఏడో స్థానంలో shani sancharam ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. సప్తమ శని ఏం చేస్తారు? మ్యారేజ్ లేట్ చేస్తాడు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మధ్య ఒక డిటాచ్మెంట్ ఇస్తూ ఉంటాడు. ఈ సప్తమ శని దోషం పోవాలంటే ఏడు శనివారాల వ్రతం ఒకసారి చేసుకోవాలి. లేదా శనివారాలు తులసిమాల వెంకటేశ్వర స్వామి ఆలయంలో సమర్పించడం, పిండి దీపాలు వెంకటేశ్వరుడి దగ్గర వెలిగించడం చేస్తే ఈ సప్తమ శని దోషం నుంచి కన్యారాశి వాళ్ళు బయటకు వస్తారు. వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు ఉండవు. ఆ తర్వాత తులారాశి వాళ్ళకి ఆరో స్థానంలో shani sancharam బ్రహ్మాండంగా యోగిస్తాడు, తిరిగే లేదు. అనారోగ్యాలు, శత్రుబాధలు, అప్పులు అన్నీ తీరిపోతాయి. ఆ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి ఐదో ఇంట్లో shani sancharam ఉంటుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే బుద్ధి సరిగా ఉండదు, చంచలత్వం ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. లేదా వృశ్చిక రాశి వాళ్ళకి పిల్లల పరంగా ఏదో ఒక చికాకులు ఉంటాయి. ఆ దోషం పోవాలంటే శనివారం పూట పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లేదా ఏదో ఒక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే ఈ పంచమ శని దోషం, చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి వృశ్చిక రాశి వాళ్ళు బయటపడతారు. ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళకి నాలుగో ఇంట్లో shani sancharam, అర్ధాష్టమ శని దోషం అంటారు. సింహరాశి వాళ్ళకి అష్టమ శని దోషం, పాము గాటేసినట్టు ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం, తేలుగుట్టినట్టు ఉంటుంది. అంటే ఇది కూడా ఇబ్బందే. ధనుసు రాశి వాళ్ళు అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? శనివారం పూట ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపం పెట్టుకోవటం, ప్రదక్షిణలు చేయటం చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం గోవిందాయ నమః అనుకుంటుండాలి. అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడచ్చు. ఈ అర్ధాష్టమ శని ఉన్నప్పుడు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. వాటి నుంచి బయటపడటానికి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ధనుసు రాశి వాళ్ళకు మంచి జరుగుతుంది. అలాగే నెలకు ఒకసారి నువ్వులు దానం ఇచ్చుకోవాలి. మకర రాశి వాళ్ళకి మూడో స్థానంలో shani sancharam ఉంటుంది, బ్రహ్మాండం. మకర రాశి వాళ్ళకి తృతీయంలో శని విపరీతంగా యోగిస్తాడు, కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు, బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత కుంభరాశి వాళ్ళకి రెండో స్థానంలో shani sancharam, అంటే ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉంటారు. ఏం చేస్తారంటే కుటుంబంలో చికాకులు ఇస్తారు, మాట వల్ల ఇబ్బందులు ఇస్తూ ఉంటారు. అలా జరగకుండా ఉండాలంటే కుంభరాశి వాళ్ళు శనివారం పూట ఏం చేయాలంటే శనివారం పూట పరమశివుడికి నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ అభిషేకం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో రెండో ఇంట్లో shani sancharam వల్ల ఫ్యామిలీలో వచ్చే డిస్టర్బెన్సెస్, మాట వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా పోతాయి. చివరిగా మీనరాశి. శని వచ్చిందే మీనరాశిలోకి, అంటే జన్మంలోకి రావటం అంటారు. హెల్త్ ఇష్యూస్ ఇస్తాడు, ప్రతి పని స్లోగా అయ్యేలాగా చేస్తాడు, నడువు నొప్పి, వెన్ను నొప్పి, నీరసం ఇవన్నీ ఇస్తూ ఉంటాడు. అవన్నీ పోవాలంటే శనివారం పూట నల్ల కుక్కకు పెరుగన్నం వేస్తూ ఉండాలి. శనివారం పూట ఆంజనేయ స్వామి టెంపుల్కి కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కానీ వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటే కనుక మీనరాశి వాళ్ళకి జన్మంలో శని వల్ల పనులు ఆలస్యం అవటం, హెల్త్ ఇష్యూస్ ఉండటం ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది నుంచే శని మీనరాశిలోకి మారటం వల్ల పన్నెండు రాశుల మీద శని ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రభావం ఇస్తాడు. కొన్ని రాశులకు అనుకూలంగా ఉన్నాడు, కొన్ని రాశులకు వ్యతిరేకంగా ఉన్నాడు. అయినా భయపడాల్సిన అవసరం లేదు. వ్యతిరేకంగా ఉన్న రాశుల వాళ్ళు పరిహారం చేసుకుంటే శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. శని స్తోత్ర ప్రియుడు కాబట్టి దశరథ శని స్తోత్రం అని ఉంటుంది. రోజు ఆ చాంటింగ్ వినండి, అన్ని రకాలైన శని దోషాలు తొలగిపోయి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.